నమస్తే, welcome to Ankusam News. Anaparthi మండలం పీర రామచంద్రపురం, అనపర్తి, అనపర్తి సావరం, కొత్తూరు, దుప్పలపూడి గ్రామాలలో ఉపాధి హామీ పని కూలీలను కలిసి రానున్న ఎన్నికలకు మద్దతు కోరిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి.
ఏంటంటే మరి రేపు పదమూడవ సోమవారం నాడు ఎలక్షన్లు ఉన్నాయి. మరి మీ అందరికీ కూడా తెలుసు, మీరు గతంలో తెలుగుదేశం పార్టీని చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఎవరి హయాంలో పేద ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు అందినాయి? తెలుగుదేశం టైంలో వాళ్ళ అన్నయ్య ఏవి కూడా అమలు చేయకుండా విడిచిపెడితే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమైతే అన్నారో అవన్నీ కూడా అమలుపరిచారు. పిల్లల చదువు గురించి అమ్మఒడి అవనివ్వండి, లేనింటి వాళ్ళకి బీసీ ఎస్సీ మైనార్టీలకు సంబంధించి చేయూత డబ్బులు అవనివ్వండి, లేదంటే డ్వాక్రా రుణమాఫీ అవనివ్వండి, అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళకి మరి పదిహేను వేలు కాపు నేస్తం, పెన్షన్ గతంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితే కానీ వచ్చేది కాదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు నిండిపోతేలోకే పెన్షన్, ఇంటింటికి మళ్ళీ పెన్షన్ ఉంటే మీరు ఆలోచించండి. అంటే మేము చెప్పామని కాదు, మీరు ఆ ప్రభుత్వాన్ని చూశారు, ఈ ప్రభుత్వాన్ని చూశారు, మీరు ఆలోచించండి. మీ గ్రామానికి సంబంధించి అయితే మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి పంచాయతీ బిల్డింగ్ అవనండి, రైతు భరోసా అవనండి, వెల్నెస్ సెంటర్ అవనండి, పక్కగా బిల్డింగ్లు కూడా నా హయాంలో కట్టించడం జరిగింది. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది పేదలు అర్హులు ఉన్నారు, వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలు ఇద్దామని కూడా ఆయన ఆల్రెడీ చెప్పడం జరిగింది. మీరు ఆలోచించండి, ఏ ప్రభుత్వం వస్తే పేద ప్రజలకు బాగుంది అన్న మాట ప్రకారంగా చేశారు. ఇప్పుడు గతానికి ఇప్పటికి మీ ఊరే చూడండి తేడా. సతీష్ మాలో కలవకముందు అంతకుముందు చూడండి, ఎక్కడ సతీష్ కలిసిన తర్వాత ఎక్కడ ఒక రూపాయి అవినీతి లేదు. అవసరమైతే కొన్ని లక్షలు తన జేబులో పెట్టుకుని గమ్ముని గవర్నమెంట్ నుంచి వచ్చే గ్రాంట్ ఏమైనా లేట్ అవుతే ముందు తనే పెట్టి చేయించేస్తున్నాడు పనులు. అంటే అతను చెయ్యాలంటే మా సపోర్ట్ ఉండాలి. నా సపోర్ట్ అంటే ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రభుత్వం నుంచి సపోర్ట్ వస్తే ఇంకో పలానా రోడ్డుకి పది లక్షలు వచ్చిందంటే అది గ్రాంట్ అయ్యే టైంకి ఐదారు నెలలు పడుద్ది. ఈ ఐదారు నెలలు గమ్మున సొంత డబ్బులు పెట్టి చేస్తున్నాడు. అంటే అలాంటి ఓడు ఉంటే ఒక రకంగా ఉంటుంది, మీ మీద పడి తిని ఓడు ఉంటే ఏ రకంగా ఉంటుంది అన్నది మీకు తెలుసు.
అలాగే అలాగే నేను కాదు కాదు కాదండి. అందు గురించి మీరందరూ కూడా ఆలోచించండి, ఎవరు హయాంలో, నా హయాంలో ఎలా ఉంది, సతీష్ హయాంలో ఎలా ఉంది, మీరు ఆలోచించి రాను రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ పథకాలన్నీ కూడా యథావిధిగా ఉంటాయి. మళ్ళీ వాలంటీర్లు పెట్టి పెన్షన్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ ఆలోచించి మీరందరూ కూడా మీకు రెండు గుర్తులు ఇస్తారమ్మా, రెండు ఓట్లు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి, గతంలోనే మీ ఊరు నుంచి మంచి మెజార్టీ ఇచ్చారు, ఇప్పుడు అంతకంటే డబల్ మెజార్టీ రావాలి. డబల్ మెజార్టీ లేకపోతే సతీష్ గొప్ప లేదు, నా గొప్ప లేదు, జగన్ గారు గొప్ప లేదు. నిజంగా మీకు మీ ఊరు నుంచి డబుల్ మెజార్టీ రావాలి గతం కంటే కూడా ఇప్పుడు. కాబట్టి మీరందరూ కూడా సహకరించండి. సహకరించి మీరందరూ కూడా ఓట్లు వేసింది మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఒక పంపించేస్తానండి నేను. ఎండలు కదా, ఒక అరగంట ముందు పంపించేస్తానండి. ఒట్టప్పుడు ఎలాగా తప్పదు, ఇలాంటప్పుడు ఒక అరగంట ముందే వీళ్ళకి హాజరేసి పంపించేస్తానండి. అండి వస్తానమ్మా, నమస్తే నమస్తే.
ఏమ్మా?
ఇక్కడ రావడానికి కారణం కూడా రేపు సోమవారం నాడు ఎలక్షన్లు ఉన్నాయి. మరి ఈ ఎలక్షన్లో ముఖ్యంగా మరి ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంది, గతంలో చంద్రబాబు నాయుడు టైంలో ఏ రకంగా ఉంది అన్నది మీ అందరికీ కూడా తెలుసు. పేద ప్రజలకు సంబంధించి ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా జగన్ గారు వచ్చిన తర్వాతే పెట్టారు. గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఇందులో ఒక్కటి కూడా లేదు. ఈ వేళ మాత్రం నేను అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడు. మరి తను అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయాడు? ఒకటి చేయలేదు. అంటే ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరచగలరో అయ్యే వాగ్దానాలు చేశారు తప్ప ఇంకో రకంగా వాగ్దానాలు చేయలేదు. అంతేకాకుండా మీరు చూడండి, అమ్మ ఒడి చూడండి, అదేవిధంగా బీసీ ఎస్సీ మైనారిటీలకు సంబంధించి చేయూత అవనండి, అగ్రవర్ణాలకు సంబంధించి ఈబీసీ నేస్తం అవనండి. గతంలో అరవై ఐదు సంవత్సరాలు నిండితే కానీ పెన్షన్ వచ్చేది కాదు. జగన్ గారు వచ్చిన తర్వాత అరవై సంవత్సరాలు నిండిపోతులకే పెన్షన్. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు కంప్లైంట్ పెట్టడంతో ఈ రెండు నెలలు కూడా పెన్షన్దారులు ఎంత కష్టపడుతున్నారో అన్నది మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ జగన్ గారు వస్తే వాలంటీర్ల ద్వారా ఇంటింటికి కూడా మళ్ళీ పంపిణీ చేస్తారు. అంటే మనం ఏదైనా చేస్తే పేదలకి సహాయం చేయాలి తప్ప ఇంకో రకంగా కాదు. అనపర్తి గ్రామానికి సంబంధించి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అలా ఇస్తున్నారు. అంతేకాకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి అనపర్తిలో ఎప్పుడు నలభై సంవత్సరాల నుంచి వెయ్యిన రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా చాలా వరకు నూటికి తొంభై తొమ్మిది, ఎక్కడన్నా అరాకొరా ఉండాలి తప్ప నూటికి తొంభై తొమ్మిది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పేదలకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇన్ని రకాలుగా మరి పేద ప్రజల్ని గతంలో ఏ ప్రభుత్వాన్ని ఆదుకుందా అన్నది ఒకసారి ఆలోచించండి. మీకు రెండు ఓట్లు ఇస్తారు.
రెండూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఇక్కడ మేము గెలిస్తే అక్కడ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అవుతారు. కాబట్టి రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మరి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, అంతేకాకుండా.